రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు పింఛన్ రూపంలో ఇస్తున్నాం. ఒకప్పుడు ఎవరైనా భర్త చనిపోతే భార్యకు పింఛన్లు ఇచ్చేవారు కాదు, వెయిట్ చేసేవాళ్ళు. ఈరోజు ఆటోమేటిక్గా ఈ నెలలో చనిపోతే మొదటి తారీఖున మళ్ళీ పింఛను భార్యకి ఇస్తున్నాం. ఈ నెలలో మీరు చూస్తే ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు మందికి మూడు కోట్ల రూపాయలతో పింఛన్లు విడుదల చేశాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మన జనాభా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల మంది, అందులో పదమూడు శాతం అంటే వంద మందికి పదమూడు మందికి పింఛను వస్తుంది. కొంతమందికి నాలుగు వేలు వస్తుంది, కొంతమందికి ఆరు వేలు ఇస్తున్నాం దివ్యాంగులకి, కొంతమంది ఇలాంటి క్రానిక్ పేషెంట్లుంటే వాళ్లకు పదివేలు ఇస్తున్నాం. బెడ్కే పరిమితమై వాళ్ళకు ఇంట్లో వాళ్ళు సేవ చేయాలనుకుంటే అలాంటి వాళ్లకు పదహైదు వేలు ఇస్తున్నాం. ఈ విధంగా ఇచ్చే ఏకైక ప్రభుత్వం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్లు కూడా యాభై తొమ్మిది శాతం మహిళలకే వస్తున్నాయి. మనం ఇచ్చే డబ్బుల్లో ఇప్పటి వరకు యాభై వేలు ఇస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు మహిళలకే ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు ఒక నెలలో తీసుకోకపోతే ఎగ్గొట్టేవాళ్ళు, రెండో నెల రెండు నెలలు ఇస్తున్నాం. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఏడు మందికి ఇస్తున్నాం, అంటే నూట పద్నాలుగు కోట్లు ఇస్తున్నాం. మూడు నెలలు కానీ తీసుకో రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెల ఇస్తున్నాం. ఇది కూడా పదమూడు వేల మూడు వందల ఐదు మందికి ఇస్తున్నాం, పదహారు కోట్లు ఇస్తున్నాం. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పింఛన్లు ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు ఎనభై నాలుగులో. డెబ్బై ఐదు రూపాయల పింఛను రెండు వందలు చేసింది. తర్వాత నేను అప్పట్లో ముప్పై ఐదుకే ఇచ్చాం, ముప్పై ఐదుని డెబ్బై ఐదు చేశాం. ఆ తర్వాత పద్నాలుగులో రెండు వందల్ని వెయ్యి రూపాయలు చేశాం, వెయ్యిని రెండు వందలు చేశాం. ఐదేళ్లలో పది రెట్లు పింఛన్లు పెంచింది ఆనాటి ప్రభుత్వం. ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ఆధ్వర్యంలో మేము ఆలోచించాం. కష్టాలున్నాయి, అప్పులున్నాయి, ఆదాయం లేదు, కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఒకేసారి నాలుగు వేల రూపాయలు మిగిలిన వాళ్ళకి పెంచి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నన్ను విమర్శించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పెంచింది ఐదేళ్లు ముక్కుతూ మూలుగుతూ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయారు. నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పెంచిన పెంచిన ఆ రోజు చెప్పాం మేము, ఏప్రిల్ నుంచి ఇస్తామంటే ఏప్రిల్ నెల నుంచి మీకు బకాయిలు కూడా ఇచ్చిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ఒక్కటే కాదు, ఇంకొక పక్క మీరు చూస్తే తల్లికి వందనం. నేను పిల్లల్ని చూస్తున్నా, తల్లులందరూ పిల్లలు నాకు చూపిస్తున్నారు, చూపించి వాళ్ళ దగ్గర చెయ్యులు ఊపిస్తున్నారు. నేను మేము గర్వపడుతున్నాం, అదే మా కమిట్మెంటు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పిల్లలకు న్యాయం చేసే బాధ్యత, పిల్లలు భారం కాదు, మీకు ఆదాయాన్ని ఇచ్చే బాధ్యత. ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తాం. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు వేస్తాం, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వస్తుంది. నేను ఇటీవల కాలంలో చూస్తున్న, ఒకప్పుడు నేను కూడా ఫ్యామిలీ ప్లానింగ్ గురించి మాట్లాడాను, జనాభా పెరగకూడదని మాట్లాడాను. ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది. అందుకే ఆలోచిస్తున్నాను, కనీసం ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క కపులు ముగ్గురు పిల్లల్ని మీరందరూ కూడా కనాల్సిన అవసరం ఉంది. ఇది నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం. ఎందుకంటే జనాభా తగ్గిపోతే భవిష్యత్తులో మనం మెషిన్లకు సేవ చేయాల్సి వస్తుంది. అందుకనే మనం ఆలోచించుకోవాల్సింది, జనాభాను కానీ మనం సమతుల్యంగా పెంచుకుంటూ పోగలిగితే ప్రపంచానికి ఆదర్శంగా భారతదేశం ఉంటుంది, అగ్రదేశంగా భారతదేశం ఉంటుంది, దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన దీపం రెండు మా ఆడబిడ్డలు, ఏమమ్మా అప్పుడప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు ఇంకా ఎక్కువ చేయాలని. నేను అడుగుతున్నా, మీకు ఆ రోజు వంట గ్యాస్ ఇచ్చింది, సిలిండర్ ఇచ్చింది నేనే ఇచ్చాను. కట్టె పొయ్యలు పెట్టుకుని పొగంతా వస్తూ ఉంటే నా తల్లి పడిన కష్టం నా ఆడబిడ్డలకు పడకూడదని తొంభై ఐదు తొంభై ఏళ్ళలో వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను. ఈసారి మళ్ళీ మీరు కొంతమంది వంట చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందంటే మొట్టమొదటిసారిగా మూడు సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇస్తున్నాం. అది ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం. ఇక్కడ మా మంత్రి మనోహర్ గారిని అభినందిస్తున్నా. గ్యాస్ సిలిండర్లు కానీ, అదే సమయంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా రైతులందరూ ఇక్కడ ఉన్నారు.
గత ప్రభుత్వం పదహారు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు పెడితే ఆ అప్పంతా ఇచ్చి ఈరోజు మీరు వరి ధాన్యం ఇచ్చినటువంటి మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలు ఐదారు గంటల్లోనే మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పనితనం.